తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అధికారులతో చర్చలు అని చెప్పేసి మా వీపీ మ్యామ్ వచ్చి మేము ప్రొటెస్ట్ లో ఉన్నప్పుడు ఆ, పిలవగానే మేము టెన్ మెంబర్స్ నేమ్స్ ఇచ్చి మా ఐడి ప్రూఫ్స్ ఇచ్చేసి వెళ్ళినాం. ఇక్కడికి ఇంటర్ బోర్డ్కి వెళ్ళినాం. ఇంటర్ బోర్డ్ వెళ్ళినాక అక్కడ కాన్ఫరెన్స్ పెట్టినారు మాకు, నవీన్ మిట్టల్ సార్కి, ఇంకా మా ప్రిన్సిపల్ సార్, వీపీ మ్యామ్, మా బాలబ్రహ్మచారి సార్, ఇంకా వేరే సార్ వాళ్ళకి ఉన్నారు. అప్పుడు మాకు పెట్టిన ప్రపోజల్ ఏంటంటే అక్కడ డిస్కషన్ లో మాకు ఏది కూడా ఫేవరబుల్ గా చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చే హాస్టల్ పీజీకి ఇస్తాము, లేదు అంటే చెప్పండి ఫిఫ్టీ ఫిఫ్టీకి ఛాన్సెస్ ఉన్నాయి, అవి కూడా మేబీ ఫిఫ్టీ ఫిఫ్టీకి ఛాన్సెస్ ఉన్నాయి, అవి కూడా మేబీ మీరు డిసైడ్ చేసుకోండి అంటే మాకు ఒక వన్ అవర్ టైం ఇవ్వండి సార్, మేము పది మందే కాదు కదా, మాకు ప్రొటెస్ట్ లో వంద మంది దాకా కూర్చున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేసేసి ఒక వన్ అవర్ లో వస్తామని చెప్పినాం. ఇక్కడికి వచ్చి డిస్కస్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైం ఫోర్ మెంబర్స్ వెళ్ళినాం. ఫోర్ మెంబర్స్ వెళ్ళి సార్ కి చెప్పినాం, సార్ ఇక్కడ జరిగిందంతా మేము అక్కడ చెప్పినాం ఫ్రెండ్స్ కి, ఇంకా ఉన్న అందులో ప్రొటెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్పినాము. వాళ్ళు ఏం చెప్పారంటే hundred percent U G hostel hostel only U G students అని చెప్తేనే మేము అగ్రి అవుతాం, లేదంటే ప్రొటెస్ట్ కంటిన్యూ చేస్తామని చెప్పగానే సార్ సరే ఓకే మీరు చేస్తా అంటున్నారు కదా మంచిది, పోలీస్ వాళ్ళు ఉన్నారనమాట పక్కన, మీరు యాక్షన్ స్టార్ట్ చేసేసేయండి, నేను ఆర్డర్స్ పాస్ చేస్తున్నా, మీకు క్రిమినల్ కేసెస్ బుక్ చేసేసేయండి, ఐదుగురు లీడర్లను పట్టుకొచ్చేయండి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు స్టార్ట్ చేయండి, ఎట్లా ఆపారో నేను కూడా చూస్తా అని చెప్పినారు. అది జ- అంటే ప్రొటెస్ట్ కంటిన్యూ చేస్తాం, ఎందుకంటే మేము చేసేది తప్పు కాదు, తప్పు అని కా- మేము నమ్మ తప్పు కాదు అని మేము నమ్ముతున్నాం కాబట్టి మేము ఆ ప్రొటెస్ట్ అనేది కంటిన్యూ చేస్తాం. ఇంకొకటి ఏంటంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ సార్ ఇట్లా మాట్లాడతారు అనేసి మేము దాన్ని తీసుకోలేకపోతున్నాం. We'll continue our protest.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.